హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Gagan Sharavanabhava vlogs. నా వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేనైతే ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేస్తున్నా.
నేనైతే ఇక్కడ క్యారెట్ బీట్రూట్ అయితే ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టిన. మా చిన్నన్న అయితే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతాడు. ఇది ఓన్లీ మిక్సీ పడితే దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని తాగుతాడు అంతే. అలాగే కాకరకాయ పులుసు కోసం అని చెప్పి ఉల్లిగడ్డ, కాకరకాయ ముక్కలు, టమాటో ముక్కలు ఇవన్నీ అయితే కడిగి అయితే కట్ చేసి నీట్గా అయితే ఒక పక్కన అయితే పెట్టుకున్నా. క్యారెట్ అయితే కొంచెం కట్ చేసి సాల్ట్లో వేసి కొద్దిసేపు అయితే అట్లనే పెట్టి తర్వాత తీసి అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసిన. అట్లాగే కొంచెం అయితే రైస్ ఉండే, అందుకని చెప్పి టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేసిన. మా ఇంట్లో అయితే అంతే, నైట్ అన్నం కొంచెం మిగిలినా సరే దాన్ని అయితే వేస్ట్ చేయము. దాన్ని మార్నింగే టమాటా రైసా లేకపోతే లెమన్ రైసా లేకపోతే జీరా రైసా ఏదో ఒకటి అయితే ప్రిపేర్ చేసుకుని అయితే తింటాం. అట్లా ఏది ప్రిపేర్ చేసుకునేంత టైం లేకపోతే ఉట్టిగానే మధ్యాహ్నానికి అన్నంలోకైనా తినేస్తాం. మీతో ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా నేను షేర్ చేసుకున్నా. టమాటా రైస్ అయితే నేను చాలా సింపుల్గా అండ్ ఈజీగా ప్రిపేర్ చేస్తా. కొంచెం పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డ, ఆయిల్ ఇవన్నీ కూడా వేసి దాంట్లోకి కొంచెం గరం మసాలా, అదేనండి కొంచెం సాజీరా మాత్రమే యాడ్ చేస్తా. ఇవి కొంచెం గోలిన తర్వాత రైస్ ఉప్పు కారం వేసి ప్రిపేర్ చేస్తా.
పెసరట్టు వేసిన తర్వాత ఇక్కడ నేనైతే మా ఖుషిగాడికి కిచిడి ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పి ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టిన. ఎప్పుడు ఒకటే రకం తినాలంటే పిల్లలకు కూడా బోర్ వస్తుంది కదా. ఇక్కడనైతే రైస్ నానబెట్టిన, ఒక 15 మినిట్స్ అట్లా అవుతుంది రైస్ అయితే నానబెట్టి. ఇక్కడనైతే ఇది క్యారెట్, బీట్రూట్ రెండు కూడా కొంచెం కొంచెం మాత్రమే తీసుకున్నా. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్న స్వీట్నెస్ అనేది ఎక్కువ, అట్లా కూడా తినాలనిపించదు అందుకే. అండ్ పెసరపప్పు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు కూడా నానబెట్టేసిన అంతే. ఈ మూడైతే ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. అలాగే ఒక 2 మునక్కాయలు. కుక్కర్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో కొంచెం గీ అయితే యాడ్ చేస్తున్నా. తర్వాత దీంట్లోకే కొంచెం జీలకర్ర కొంచెం గోలిన తర్వాత క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడా ఒకదాని వెనుక ఒకటి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే క్యారెట్, బీట్రూట్ ముక్కలు అయితే దీంట్లోకి యాడ్ చేస్తున్నా. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 to 5 minutes వరకు దీన్ని అయితే కొంచెం గోలనివ్వాలి. ఇప్పుడు ఇవైతే కొంచెం మగ్గినాయి నెయ్యిలో. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే ఫస్ట్ మనం ఉడకబెట్టి నానబెట్టి పెట్టిన రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే పెసరపప్పు.
అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే దీంట్లోకి ఒక 2 మునక్కాయలను తీసుకొని, చిన్న మునక్కాయలను తీసుకొని వాటిని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నేను ఒక చిన్న ఈ గిన్నెలో అయితే తీసుకున్నా. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోనైతే ఫస్ట్ వాటర్ యాడ్ చేసుకుందాం. నేనైతే 2 టేబుల్ స్పూన్ల కంటే ఎక్కువనే బియ్యం తీసుకున్నా. ఒక చిన్న టీ గ్లాస్లో సగం వరకు బియ్యం తీసుకున్నా. 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు తీసుకున్నా. అందుకే నేను వాటర్ అయితే ఇంత క్వాంటిటీ తీసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కల్ని ఈ చిన్న గిన్నె ఇట్లనే తీసుకొని దీని మధ్యలోనే అయితే పెట్టేసుకోవాలి. అంతే. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టిన తర్వాత దానికి ఆవిరికి ఆ వాటర్ అనేది దీంట్లో కూడా వచ్చి మునక్కాయ ముక్కలు కూడా ఉడికిపోతాయి. ఈ మునక్కాయలు యాడ్ చేసుకోవడం వల్ల పిల్లలకి కొంచెం ఆకలి కూడా ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పి మునక్కాయలు యాడ్ చేసుకుంటే పిల్లలు కూడా కొంచెం తినడానికి అనేది యూజ్ అవుతుంది. ఇప్పుడైతే ఫైనల్గా మూత పెట్టి ఒక 5 to 6 whistles అయితే పెట్టుకుంటే మంచిగా కిచిడి అయితే రెడీ అయిపోతుంది.
ఖుషియాడ్ కోసము కిచిడి అయితే ఒక పక్కన ప్రిపేర్ చేస్తూ మరొక పక్కన కాకరకాయ పులుసు కోసం అయితే ఒక చిన్న కడాయి అయితే తీసుకున్నా. దాంట్లో కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకుని దాంట్లోకి గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నా. సాజీరా, లవంగాలు, ఇలాచి, చెక్క ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత అలాగే కాకరకాయ మధ్యలో ఉన్న ఇత్తులు కూడా కొంచెం ముదిరినట్టుంటే వేస్ట్ చేయకుండా అవి కూడా దీంట్లోనే యాడ్ చేసుకున్నా. కొంచెం గువ్వంతో బయటకు తీసి అలాగే దాంట్లోకి కొంచెం ఉల్లిగడ్డ కూడా యాడ్ చేసి తర్వాత పసుపు కూడా యాడ్ చేసేసిన. తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసిన. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత టమాటో ముక్కలు కూడా కొన్ని అయితే తీసుకోవాలి. టమాటో ముక్కలు కూడా దీంట్లోకి యాడ్ చేసేసిన. ఇవన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపి మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes వరకు అయితే బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత పేస్ట్ వేసి కర్రీలో కనుక యాడ్ చేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఈ ప్రాసెస్లో ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. తర్వాత ఇక్కడ నేనైతే పెసరట్టు అయితే ప్రిపేర్ చేస్తున్నా. మా అన్నయ్య అయితే అప్పుడే డ్యూటీకైనా వచ్చిండు. ఆయన కోసం అయితే నేను ఇక్కడ పెసరట్టు అయితే ప్రిపేర్ చేస్తున్నా. మా ఇంట్లో వాళ్ళకైతే క్రిస్పీగా వచ్చే పెసరట్టు అంటే చాలా ఇష్టం. ఒక పక్కనేమో ఇక్కడ పెసరట్టు అవుతుంది, మరొక పక్కనేమో ఇక్కడ కాకరకాయ కోసం అని చెప్పి ఈ మిక్సీ పేస్ట్ కోసం అయితే పక్కన పెట్టిన. పెసరట్టు అయితే అదేంటో క్రిస్పీగా వస్తే తింటారు కొంతమంది. మా ఇంట్లో వాళ్ళకైతే అట్లా కాదు. మా చిన్నన్నయ్యకి అయితే అసలు కొంచెం మెత్త మెత్తగా వస్తేనే పెసరట్టు అంటే చాలా ఇష్టం. నాకేమో అట్లా కాదు, కొంచెం క్రిస్పీగా ఉంటేనే ఇష్టం. అందుకే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వేయాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, నేను వేసే పెసరట్టు అయితే బాగానే వస్తుంది. కాకపోతే వీడియో నేనే తీసుకోవాలి, పెసరట్టు కూడా నేనే వేయాలనేసరికి రెండోది మాత్రం ఇట్లా ఫోన్ పెట్టి వేసేసరికి అదైతే కొంచెం షేప్ పోయింది. కాకపోతే నేనైతే పెసరట్టు అయితే బాగానే వేస్తా, పెసరట్టు అయినా దోశ అయినా. ఈ రోజు అయితే టమాటో రైస్ అయితే ప్రిపేర్ చేసిన, కాకపోతే అదైతే అందరికీ సరిపోదు. అందుకని చెప్పి మళ్ళీ మా అన్నయ్యకి పాపం డ్యూటీ చేసి వచ్చినోనికి చల్లనం ఎందుకులే అని చెప్పి ఆయన కోసం అయితే పెసరట్టు అయితే ప్రిపేర్ చేసిన. మేము ఇంట్లో ఉన్న వాళ్ళమైతే టమాటో రైస్ అయితే తినేసినాం. ఇంతకీ మీకు కూడా టిఫిన్లలో ఏదంటే బాగా ఇష్టమో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే please subscribe my channel Gagan Sharavanabhava vlogs. వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అట్లా అట్లా పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఈ పని ఆ పని అంటూ వంటలు, టిఫిన్లు, ఇంటి పని, అదో ఇదో దాంతో ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళకైతే అసలు ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ చేయడం చాలా కష్టం కదా. కానీ ఇదంతా ఎవ్వరికి అర్థం కాదు. ఏం చేస్తున్నారులే, ఇంట్లో ఉన్నారు కదా, మీ పని ఏదో మీరు చూసుకోవాలి. మేము బయటకు వెళ్ళి జాబ్ చేస్తున్నాం కానీ ప్రతి మొగోడికి ఉంటుంది. కాకపోతే మన పని ఏందో మనం చేసుకోవడం, దాంట్లో ఉన్న కష్టం, బాధ, సుఖం అన్ని మనకు మాత్రమే అర్థమవుతాయి. ఆ అన్నయ్యకైతే పెసరట్టు వేసిన తర్వాత మరొక పక్కనైతే ఇక్కడ టమాటోలు ఆ పేస్ట్ కాకరకాయకి రెడీ అయిపోతుంది కదా, ఇక్కడ నువ్వులు కూడా ఉన్నాయి.
నువ్వులైతే ఇక్కడ వేయించి పక్కన పెట్టుకున్నాం. మేమైతే మా ఇంట్లో ఈరోజు కాకరకాయ పులుసు అయితే ప్రిపేర్ చేసుకోవడానికి మా ఖుషిగాడికి పెట్టిన ఉగ్గు అయితే విజిల్స్ వస్తుంది. ఇది కూడా ఇంతకుముందు అన్ని స్పైసెస్ యాడ్ చేసుకొని ఉల్లిగడ్డ, టమాటో ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని కొంచెం అయితే గోలిచి పక్కన పెట్టినాం. ఇప్పుడు నువ్వులు ఈ పేస్ట్ రెండు కూడా మిక్స్ పట్టి పెడతాం. ఎప్పుడు ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు ఇట్లా వేరు వేరు రకాలు కూడా ట్రై చేసుకుంటే తినడానికి కూడా టేస్ట్గా అనిపిస్తుంది. అలాగే ఎప్పుడు తిన్న కాకరకాయ పులుసే బోన్ అనిపించదు కూడా. ఇప్పుడు ఈ నువ్వుల పొడిలోకి ఒక 1 టీ టేబుల్ స్పూన్ అంత కారం, మన రుచికి సరిపడంత యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో అయితే ఎక్కువ కారం తింటాం కాబట్టి మేమైతే కొంచెం కారం ఎక్కువనే యాడ్ చేసుకుంటున్నాం. అట్లాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే మెత్తగా పేస్ట్ లెక్క అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇదైతే ఈ విధంగా మంచిగా మెత్తగా రావాలి. అందుకే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసినాం. ఫైనల్గా ఇదైతే ఇప్పుడు వచ్చే లాస్ట్ విజిల్. ఒక 6 విజిల్లకైతే ఇదైతే మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన. ఒక 10 మినిట్స్ వరకు దీన్ని మూతనైతే తీయకుండా ఉంటే ప్రెషర్ మొత్తం కూడా పోతుంది. అప్పుడైతే మంచిగా తీస్తే ఈ ప్రెషర్కి అసలు ఎక్కువ కుక్ అవుతుంది. అందుకని చెప్పి కొద్దిసేపు అయిన తర్వాత మనం మూత ఓపెన్ చేస్తే ఇది మంచిగా అయిపోతుంది మెత్తగా. దీన్ని మళ్ళీ స్మాష్ చేయాల్సిన అవసరం కానీ మిక్సీ పట్టడం కానీ ఇట్లాంటివి ఏం చేయకుండా డైరెక్ట్గా పిల్లలకి తినిపించేయచ్చు. ఈ పేస్ట్ అయితే చూస్తున్నారు కదా, కాకరకాయ పులుసు కోసం ఫైనల్గా ఇదైతే మంచిగా మెత్తగా రెడీ అయిపోయింది. దీంట్లో అయితే మీకు ఇంతకుముందు వీడియోలో చూపించిన ఇంగ్రీడియంట్స్ మాత్రమే యాడ్ చేసినాం, ఇంక ఎక్స్ట్రా ఏం యాడ్ చేయలేము. చేయాలి. దీంట్లోకి అయితే నువ్వులు, కారం పొడి, కొంచెం వాటర్ మాత్రమే యాడ్ చేసి మిక్సీ పట్టినాం మీకు వీడియోలో చూపించినట్టు. తర్వాత ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకుంటున్నాం.
ఇది కూడా మంచిగా మెత్తగా పేస్ట్ లాగా కావాలి. కాకరకాయ పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ప్రిపేర్ చేస్తారు. మరి మీరు మీ ఇంట్లో ఎట్లా కాకరకాయ పులుసు ప్రిపేర్ చేసుకుంటారో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫైనల్గా ఇది కూడా మంచిగా మెత్తగా పేస్ట్ లాగా అయితే రెడీ అయిపోయింది.
ఒక పక్కన ఈ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా, అలాగే మా కుషాడి ఉగ్గు కూడా రెడీ అయిపోయింది. కుషాడి ఉగ్గు చూస్తున్నారు కదా, మస్తు ఉంటుంది అసలు. ఇదైతే ఈ మునక్కాయ పెట్టడం వల్ల పిల్లలలో ఆకలి కూడా పెరుగుతుంది. ఇదైతే మంచిగా నీట్గా ఉడికిపోయింది. మునక్కాయ ముక్క అనేది ఇట్లా ముట్టుకుంటే చినిగేటట్టు. ఈ వాటర్, ఈ మునక్కాయ గుజ్జు కూడా అదే కిచెన్లో కలిపేసి పిల్లలకు పెట్టేస్తే ఆకలి కూడా బాగుంటుంది వాళ్ళలో.
పేస్ట్లన్నీ రెడీ అయిన తర్వాత ఒక బగోనలో ఒక 2 టీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి ఉల్లిగడ్డ యాడ్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం గోలిన తర్వాత కాకరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోకి మనం ఫస్ట్ మిక్సీ పట్టి పెట్టిన పేస్ట్ కూడా యాడ్ చేసుకొని సరిపడని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు కారం టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకుంటే ఈ కాకరకాయ పులుసు అయితే రెడీ. ఈ వీడియోలో ఈ ప్రాసెస్ని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా గోలిన తర్వాత దాంట్లోకి కాకరకాయలను కూడా యాడ్ చేసేసుకోవాలి. కాకరకాయల్ని ఫస్ట్ ముక్కలుగా కట్ చేసినప్పుడే కొంచెం బగోన్లో వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని దాంట్లోనే కాకరకాయ ముక్కలు పెట్టి పెడతాం ఆల్రెడీ, ఎందుకంటే కొంచెం చేదు తగ్గడానికి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఫస్ట్ మిక్సీ పట్టి పెట్టిన ఇవన్నీ వేసినాం కదా మసాలాలు, ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం చింతపులుపు కూడా ఒక పక్కన అయితే పెట్టుకోవాలి. పేస్ట్లు యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి చింతపులుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మనం ఆల్రెడీ నువ్వులు పట్టేటప్పుడు దాంట్లోకి కారం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఏమైనా తక్కువ అనిపిస్తే ఈ టైంలోనే కొంచెం సాల్ట్ కానీ కారం కానీ యాడ్ చేసుకొని చింతపులుపు కూడా యాడ్ చేసుకొని మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయ ముక్కలు బాగా ఉడికేంత వరకు ఒక 10 to 15 minutes వరకు ఉడకబెడితే కాకరకాయ పులుసు అయితే రెడీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే ప్రాసెస్లో తినడం అంటే ఎవరికైనా బోరుస్తుంది కదా, అప్పుడప్పుడు ఇట్లా ఈ రకంగా కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కూడా నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చింతపులుపు మేమైతే కొంచెం తక్కువనే యాడ్ చేస్తున్నాం ఈసారి. చేపల పులుసు అలాంటి వాటిలో ఎక్కువ యాడ్ చేస్తే బాగుంటుంది. కాకపోతే కాకరకాయ పులుసులో కూడా కొంచెం చేదుని తగ్గించడానికి చింతపులుపు ఎక్కువ యాడ్ చేస్తేనే బాగుంటుంది. ఇవన్నీ మసాలాలు యాడ్ చేసినప్పుడు కొంచెం పులుపు తగ్గిస్తేనే మనం యాడ్ చేసిన పేస్ట్లది కొంచెం రుచి తెలియాలంటే కొంచెం చింతపులుపు తక్కువ వేస్తే వీటి రుచి అనేది తెలుస్తుంది. ఇవన్నీ కూడా లాస్ట్ ఫైనల్గా బాగా మరిగేటప్పుడు దీంట్లోకి కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేస్తే కర్రీ టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. మీలో ఎంతమందికి నేను చేసిన ఈ కాకరకాయ పులుసు నచ్చిందో, మరి మీరు కూడా ఈ ప్రాసెస్ కాకుండా ఇంకా ఏమైనా కొత్త కొత్త ప్రాసెస్లలో వేస్తే మాత్రం నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈసారి ఈ కాకరకాయ పులుసు అయితే మా ఇంట్లో మా అన్న వాళ్ళకి కానీ, మా అమ్మకి కానీ, మా నాన్నకి, ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా నచ్చింది. I hope మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. ఫైనల్గా అయితే ఇదైతే ఇట్లా రెడీ అయిపోయింది. ఆఫ్టర్నూన్ అయితే అందరికీ లంచ్ కూర్చున్నాం.
ఇదైతే కాకరకాయ పులుసు పొద్దున మా మమ్మీ అయితే ప్రిపేర్ చేసింది, మస్తు టేస్ట్ అయింది. అట్లనే మా అన్న కోసం బాక్స్కి ప్రిపేర్ చేసిన సొరకాయ టమాటో కర్రీ కూడా ఉండే, ఇది కూడా బాగుంది. అట్లనే మార్నింగ్ ప్రిపేర్ చేసిన టమాటా రైస్ కూడా ఉండే. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని టమాటా రైస్కి కాంబినేషన్కి కాకరకాయ పులుసు అయితే వేసుకొని ఈరోజు అయితే లంచ్ అయితే నేను తింటున్నా. మరి మీరేం తిన్నారో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.